జనవరి పదమూడవ రోజు చంద్రబాబు నాయుడు మా గ్రామానికి వచ్చి ఒక రాష్ట్రానికి ఒక భరోసా ఒక కార్యకర్త పాడే వచ్చిన ఘనత ఆ జోడని ఒక స్టేట్కి ఒక మెసేజ్ సొంత కొడుకులాగా కోట ప్రభుత్వం ఎంపీ పల్నాడుకి మొదట మాట్లాడేది ఇబ్బందులు పడి కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీసీ రోడ్లు ఇరవై లక్షలు గత ప్రభుత్వంలో సమస్యలు సంవత్సరం ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రం తోడ చంద్రజాగర్ ఎత్తే మూడు సంవత్సరాలు ఊరి బయట ఉండి పింఛన్లు ఒక బ్రిటిష్ పరిపాలన నుంచి స్కీములు మూడు వేలు సచువాల వ్యవస్థ నష్టమవుతుంది మా గ్రామంలో ప్రయాణం మండపం కొంటనం గ్యాస్ సిలిండర్ నాయకులు మా మా నాన్నగారు అయితే మా కేసులో నమస్కారం సార్ నా పేరు తోట వీరాంజనేయులు మా నాన్నగారి పేరు తోట చంద్రయ్య నాది కొండలపాడు గ్రామం వెదుర్తి మండలం పల్నాడు జిల్లా ఆ రోజు జనవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై రెండు మా నాన్నగారు చనిపోయిన రోజు ఆ రోజు మా నాన్నగారు చనిపోయిన వెంటనే ఎమ్మెల్యే గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము ఎమ్మెల్యే గారు ఆదేశం మేరతో చంద్రబాబు నాయుడు మా గ్రామానికి వచ్చి మా గ్రామ నాయకులకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ ఒక రాష్ట్రానికి ఒక భరోసా ఇచ్చారు ఎక్కడ ఏ దేశంలో ఇప్పటివరకు ఒక కార్యకర్త వచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కింది మరియు మా జోడగంటి బొమ్మారెడ్డి గారికి దక్కిందని ఖచ్చితంగా చెబుతున్నాం ఆ రోజు మాకు ఇచ్చిన భరోసా ఏంటంటే పార్టీ మీకు అండగా ఉంటుంది మీ కుటుంబ సభ్యులకు కానీ మీ గ్రామానికి కానీ మన పార్టీ అండగా ఉంది మన రాష్ట్రం ఒక ఒక రాష్ట్రం అండగా ఉందని హామీ ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారి ఆ రోజు మా నాన్నగారు పాడు మోసి ఒక స్టేట్కి ఒక మెసేజ్ ఇచ్చారు ఒక కార్యకర్తకి ఎంత భరోసా ఇవ్వాలనేది ఒక నాయకుడి ఇచ్చిన హామీ ఎమ్మెల్యే గారితో ఉన్న అనుబంధం మా నాన్నగారు చనిపోయిన రోజు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను అతను ఇంట్లో పెట్టుకొని సొంత కొడుకులాగా ఏ ఇబ్బంది లేకుండా నన్ను ఇప్పటివరకు చూసుకున్నాడు ముందు రోజులలో కూడా నీకు ఎటువంటి హామీ కావాలన్నా నన్ను అడుగు అన్నాడు మా గ్రామానికి ఏది నిధులు కావాలన్నా ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్తే చాలు ఎంటర్నేస్తా అన్నారు కుటుంబ సభ్యులను కూడా సొంత ఇంట్లో కుటుంబ సభ్యులలాగా ఎమ్మెల్యే గారు చూసుకున్నారు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా మమ్మల్ని కానీ మా కుటుంబ సభ్యులు కానీ మూడు సంవత్సరాలు అతను సొంత ఇంట్లో పెట్టుకొని చూసుకున్నారు సార్ ఎంతకంటే ఏం చెప్పాలి సార్ అతనితో మాకు అనుబంధం అని కూటమి ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ మరి మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవి గారు గారు కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చారు ఈ హామీ ఖచ్చితంగా ఉరకుపుడి చేయాలని చేస్తారు ఒక పల్నాడు ప్రజ పల్నాడుకి ఉరకుపుడి చేయాలంటే ఎంతో ముఖ్యమైనదని మన ఎమ్మెల్యే గారు పట్టుబట్టారు ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఫస్ట్ మొదట మాట్లాడేది ఉరకపుడిచాల గురించే మరి ఎంపీ గారు కూడా ఎంతో ఇబ్బందులు పడి పర్మిషన్ తెచ్చారు ఖచ్చితంగా కొంత టైంలోనే అది మొదలు పెడతారు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీన్ని పూర్తి చేస్తుంది ఖచ్చితంగా హామీ ఇస్తారు కూడం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గ్రామంలో జరిగిన అభివృద్ధి సీసీ రోడ్లు కానీ మరియు పశువులు షెడ్లు కానీ మరి వీధి రైట్లు కానీ మరి వీధి కాలువలలో పూడికి తీపించడం కానీ ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి మరి ఇంకా ఇరవై ఐదు లక్షలకు శాంక్షన్ అయి ఉన్నాయి ఆల్రెడీ మా ఊరికి సీసీ రోడ్లకి మరియు మా ఊర్లో ఇంకా ప్రస్తుతంగా చెప్పాలంటే మా ఊరు కుల్లపాడు గ్రామంలో ప్రశాంతంగా ఉండడానికి కారణం కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో మా గ్రామంలో ఎదుర్కొన్న సమస్యలు ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎదుర్కోలేదు గత ప్రభుత్వంలో జరిగినటువంటి మా నాన్నగారి హత్య తోడ చంద్ర హత్య జరిగినప్పటి నుంచి మేము మూడు సంవత్సరాలు ఊరి బయట ఉండి మా కుటుంబ సభ్యులు కానీ మా మామయ్యలు కానీ ఊరు బయటకెళ్ళి మేము ఎంతో ఇబ్బందులు పడ్డాము గత ప్రభుత్వానికి చాలా ప్రశాంతంగా ఉంది మా గ్రామంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో పింఛన్లు టీడీపీ అనే సానుభూతి పూర్లు అంటే చాలు పింఛన్లు ఒకటి ఏదైనా క్యాస్ట్ ఇన్కమ్ కావాలన్నా సరే వైసీపీలోకి వెళ్ళి అడగాల్సి వచ్చింది అలాంటి ప్రభుత్వం నుంచి విముక్తి పొందిన ప్రజలు ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు ఒక బ్రిటిష్ పరిపాలన నుంచి స్వతంత్రం వచ్చిన అంత ఆనందంగా ఉన్న ఈరోజు కోట ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా మరి ముఖ్యంగా మా గ్రామ ప్రజలు కూడా తీరుపై ప్రజలు కూడా చాలా చాలా సంతోషంగా స్పందిస్తున్నారు గత ప్రభుత్వంలో పింఛన్ల గురించి కానీ మరి వేరే స్కీములు కానీ ఏదైనా పెట్టాలంటే మా ఇంటికి వస్తేనే మా నాయకులు అడితే చాలు ఈ ప్రభుత్వంలో పింఛను గత ప్రభుత్వంలో కంటే మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచాలంటే నాలుగు సంవత్సరాలు పెంచారు జగన్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ వచ్చే నెలకి మొత్తం కలిపి ఏడు వేలు పింఛను ప్రశ్నలోనిప్పించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి తగ్గిద్దని ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వల్లే జరిగిందని తెలియజేస్తున్నాను గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థకి ఇప్పుడు సచివాలయ వ్యవస్థ వల్ల చాలా గత వాలంటరీ వల్ల ఎన్నో కోట్లు నష్టం వచ్చింది వాళ్ళకి జీతాలు ఇవ్వటం ఇది చాలా నష్టం ఇది అదే ఇప్పుడున్న సచివాలయం ఉద్యోగుల వల్ల రోజులోనే తొంభై శాతం ఇప్పించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దెబ్బతుంది పింఛన్ అంటారా ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చారు సంపద సృష్టిస్తారు చెప్పారు బాబు గారు ఎప్పుడో సంపద సృష్టించి ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం రిఫరెన్స్ చెప్పారు ఈ ప్రభుత్వం సంపద సృష్టిస్తుంది మరియు దానికి తగ్గ పేరు నిలబెట్టుకున్నది ఖచ్చితంగా చెబుతున్నాం మా గ్రామంలో అభివృద్ధి గురించి మా అభివృద్ధి చేయాలంటే ఒకటి ముఖ్యంగా మెయిన్ ఏంటంటే కళ్యాణ మండపం ఖచ్చితంగా మా ఊరు కళ్యాణ మండపం ఎంపీ గారి దాంట్లో కానీ ఎమ్మెల్యే గారి దాంట్లో కానీ ఖచ్చితంగా తీసుకొస్తాం మరియు ఇంకొకటి మా ఊరిలో కుంటన ఒకటి ఉంది సచివాలయం పక్కన కుంటని ఖచ్చితంగా అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ తీసుకొస్తాం ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఈరోజు బాబుగారు ఒకటే హామీ ఇచ్చారు ప్రతి గ్రామం సిసి రోడ్లు కానీ ఒక్కటి కూడా ప్రతి గొంతుకి ప్రతి వీధికి శిశురోడ్ ఉండాలని హామీ ఇచ్చారు ఆ రోజు ఖచ్చితంగా హామీ తీరుస్తాము ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కులాయి అని చెప్పారు బాబు గారు ఖచ్చితంగా కులాయి పథకాన్ని తీసుకొస్తాము ఈ దేవం పథకం టూ కింద ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు ఖచ్చితంగా ఆ సిలిండర్ ఈరోజు ప్రతి ఇంటికి చేరుతుంది మా ఊళ్ళో చేరింది ఆల్రెడీ మరియు ఇంకోటి ఈ ఏ మన రాష్ట్రం రాజధాని అమరావతి అయినటువంటి ఖచ్చితంగా అభివృద్ధి చెందాలంటే అది ఒక కూటమి ప్రభుత్వాలే అభివృద్ధిని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం మరియు మన యువనాయకుడు నారా లోకేష్ గారు మన విద్యాశాఖ మంత్రి ఖచ్చితంగా ప్రతి స్కూలు మెను కానీ భోజనశాల కానీ అన్ని ప్రతి స్కూల్ డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా లోకేష్ గారు వాళ్ళని ఈ విధంగా చెప్పగలుగుతున్నాను గత ప్రభుత్వంలో మేము ఎదుర్కొన్న వంటి సమస్యలు ఆ రోజు వైసీపీ నాయకులు మా నాన్నగారు అయితే జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నో అక్రమ కేసులు ఆయుధాల కేసులు పెట్టారు మరియు రౌడీ షీట్ ఓపెన్ చేసి అక్రమంగా అక్రమ రౌడీ చేసి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులుగా ఒక ఊరిలో ఉంటే ఒక ఊరిలో ఉండకుండా మూడు సంవత్సరాలు ప్రతి గ్రామం గ్రామం తిప్పారు మమ్మల్ని ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు ఆర్థికంగా దెబ్బతీసారు ఐదు ఆరు డబ్బులు బృసులు చేశారు మా దగ్గర ఖచ్చితంగా ఆయన వదిలిపెట్టడం ఎస్పీ గారికి రిపోర్ట్ ఇస్తాం ఖచ్చితంగా దీని గురించి గత ప్రభుత్వంలో పెట్టిన మాపై కేసును కూడా ఎత్తివేయాలని ఎస్పీ గారికి ఖచ్చితంగా ఒక రిపోర్ట్ ఇస్తాం నా పేరు కోండ్రు మధు మా నాన్నగారి పేరు కోండ్రు గోపయ్య మాది గున్నపాడు గ్రామం ఇంతకుముందు అధికారంతో పోల్చుకుంటే ఈ అధికారం చాలా బెనిఫిట్గా ఉంది మాకు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే మడర్లు అటు ఇటు మీద తప్పితే అభివృద్ధి చేసింది అయితే ఏం లేదు మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వచ్చాక అభివృద్ధి అనేది జరుగుతుంది ఆయన గట్టిగా కూడా చెప్పడం జరిగింది వరకు పూర్తి చాలా పూర్తి చేస్తాం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ మాటలు చెప్పేది కాదు మా ప్రభుత్వం అని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం దాన్ని ఆ పేరు సాని రవిచంద్ మాది గుల్లపడ గ్రామం ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఉచిత కలెక్షన్ ఇచ్చినందుకు మాకు గ్యాస్ సిలిండర్ వచ్చిందండి చాలా కొత్త విధాలు చెప్పుకుంటున్నాము Subscribe to future news. Like, share, and comment. Share.